హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు ఒక కొత్త వీడియో ఏంటంటే, మేము ప్రతి సంవత్సరం కూడా ఈ ఎండాకాలంలో ఉపాధి అనేది లేక కాలువలకు వెళ్ళి ఇసుక తీసి అమ్ముకుంటాము. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఇసుక తీసి అమ్ముతున్నాము. ఈ సమ్మర్ అంతా కూడా మాకు ఇదే పని ఉంటుంది అనమాట. దానికోసం పోయిన సంవత్సరం మేము ట్రాక్టర్లో వెళ్ళడానికి చేసిన రోడ్డు పాడైపోయింది. దానికి ఎలా రిపేర్ చేస్తున్నామో ఈ వీడియోలో అయితే నేను చూపిస్తాను. చూసారా, రోడ్డు అయితే ఈ విధంగా తయారు చేసేసాము. ఇంతకు ముందు అయితే పాత రోడ్డులో ఇసుక ట్రాక్టర్లతో తోలాము, కానీ రోడ్డు బాగోలేకపోవడంతో ట్రాక్టర్ పైకి రాలేకపోయేది. దాంతో ఏంటంటే ట్రాక్టర్ డ్రైవర్లు కూడా ఆ రోడ్డు రావడానికి భయపడేవాళ్ళనమాట. ఇలా అయితే లాభం లేదని చెప్పి బ్లేడ్ ట్రాక్టర్తో కొంచెం రోడ్డు అనేది బాగా చేయించాము. ఇంతకుముందు పక్కనే ఒక రోడ్డు ఉండిందనమాట, కానీ అక్కడ ఆ రోడ్డు సరిహద్దులో పొలాలు చేయించుకున్నారు. ఇక్కడ ఈ భూమి గలవాలన్నమాట, ఇక్కడ పొలాలు అనేది చేయించుకున్నారు. వాళ్ళు జేసీబీ బండితో తెచ్చి ఇక్కడ దేవించడం వల్ల అక్కడ ఉన్న మట్టి అనేది మేము చేసుకున్న రోడ్డు సరిహద్దులో పడిపోయింది. దానివల్ల రోడ్డు అయితే పాడైపోయింది అనమాట. అలా మట్టి అనేది ఇక్కడ రోడ్లో జారిపోవడం వల్ల మేమైతే కొత్త రోడ్డు అయితే తీయడం జరిగింది. ఈ రోడ్డు కూడా ఆ జేసీబీ బండితో చేయించాము. ఆ జేసీబీ బండితో చేయించిన తర్వాత కూడా మట్టి అనేది లూజ్ మట్టి ఉండడం వల్ల మళ్ళీ బ్లేడ్ ట్రాక్టర్తో తీసుకువచ్చి ఇక్కడ చేయించాము. ఇక్కడ డౌన్ ఎక్కువ ఉండడం వల్ల లూజ్ మట్టి ఎక్కువ ఉండడంతో ట్రాక్టర్లు కూడా పైకి వచ్చేది కాదనమాట. అందుకే మేము లూజ్ మట్టిని ఇలా పైకి తీసేస్తున్నాము. పైన కింద ఉన్న గట్టి మట్టి వచ్చేంత వరకు ఇలా తవ్వి తవ్వి తీసేస్తున్నాం అనమాట. మట్టి అనేది రోడ్డు గట్టిగా ఉండేలాగా. ఒకసారి బ్లేడ్ తీసుకువచ్చి బ్లేడ్ ట్రాక్టర్ని తీసుకువచ్చి తీపించాము, కానీ మళ్ళీ మట్టి రావడంతో ఇలా లూజ్ మట్టి అనేది ఎక్కువైపోయింది. దాని తర్వాత మళ్ళీ ట్రాక్టర్ తీసుకొచ్చి ఇలా మట్టి అనేది లూజ్ మట్టి తీపించాము. అయినా సరే లూజ్ మట్టి ఉండడంతో అక్కడ కొంచెం ఉండిపోయింది. టైర్ ఎక్కే ప్లేస్లో అయితే మట్టి ఇంకా పోలేదు. దానికోసం మేమైతే మా చేతుల ద్వారానే తీస్తామన్నమాట మట్టి. మేము టీం అంతా వచ్చి ఇలా రోడ్లో ఉన్న లూజ్ మట్టిని తీసేస్తాము చేత్తోనే. చూసారా, ఇలా అయితే గుంపలతో పొడిచి పారలతో ఎత్తి మట్టి అనేది బయటికి పారేస్తున్నాము. ఇలా ఏదో విధంగా కష్టపడి అయితే మొత్తానికి రోడ్ అయితే బాగు చేస్తామన్నమాట. ఇప్పుడు ఈ రోడ్లో ఇసుక లోడేసి ట్రాక్టర్ ఎక్కుతుందో లేదో మేము చూడాలి. ఒకవేళ ట్రాక్టర్ లోడ్ కనుక పైకి ఎక్కకపోతే మళ్ళీ పక్కనే ఉన్న ఒడ్డు కూడా పొడిచి రోడ్ అయితే వెడల్పు చేయాలి, అప్పుడైతే బాగా ఎక్కుతుంది అనమాట. ఇప్పుడు ఈ చిన్న రోడ్లో ఎక్కుతుందో లేదో మళ్ళీ ఒకసారి ట్రాక్టర్ ఎక్కించి చూడాలి. ఇప్పుడైతే మేము బాగా కష్టపడుతున్నాం అనమాట. సాయంత్రం అయితే లో ట్రాక్టర్ తీసుకొచ్చి ఇసుక లోడ్ వేసి ట్రాక్టర్ అనేది పైకి పంపిస్తాము. ఒకవేళ ట్రాక్టర్ ఎక్కేసింది అనుకో ఈ రోడ్ని ఇలాగే వదిలేస్తాము. లేదు ఎక్కట్లేదు అనిపిస్తే మనము మళ్ళీ మేము ఈ పక్కనే ఉన్న గట్టు అనేది పొడిచి మట్టి అంతా తీసేసి మళ్ళీ రోడ్డు వెడల్పుగా చేస్తామన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.